Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఐపీఎస్ సస్పెన్షన్లో ఉన్నారా లేదంటే వీఆర్లో పెట్టారా, ఇంకా ఎటువంటి పోస్టింగ్ ఇవ్వనటువంటి పివి సునీల్ కుమార్ డిసెంబర్ నాలుగో తేదీన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు గతంలో వైఎస్ఆర్సీపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నర్సాపురంగా ఉన్నప్పుడు ఆయన్ని హైదరాబాద్ నుంచి అక్రమంగా కిడ్నాప్ చేసి, yes that was a kidnap actually, ఎందుకంటే కనీసం కోర్టుకు చెప్పాలి, ఇది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. దాని మీద ఎటువంటి కామెంట్స్ ఇప్పటిదాకా లేవంటే వ్యవస్థల గురించి మనం పెద్దగా మాట్లాడక్కర్లేదు, అది అయిపోయింది పక్కన పెడితే. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి రాజద్రోహం కేసు ఆయన మీద పెట్టి, రాజద్రోహం కేసు పెట్టిన తర్వాత కస్టోడియల్ టార్చర్లో ఆయనకి బిఫోర్ that ఒక త్రీ మంత్స్ బ్యాకే హార్ట్కి స్టెంట్ అనేది వేశారు. అయినా సరే ఆయన పుట్టినరోజున తీసుకెళ్ళి చేసినటువంటి ప్రహసనం దీని మీద కూడా కోర్టు సీరియస్ అయింది. దానికి విచారణకు రమ్మని పిలిచింది. రేపు డిసెంబర్ నాలుగో తేదీన విచారణకి వెళ్ళాలి. బిఫోర్ that only మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, మాజీ జడ్జ్ శ్రవణ్ కుమార్ జడ అండ్ ఇతరత్ర ఉన్నటువంటి కొంతమంది మాల సోదరులందరూ కూడా మాలల ఐక్యతా సమావేశం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఏదో పెట్టుకున్న దాంట్లో ఈ పివి సునీల్ కుమార్ మాట్లాడుతూ కొత్తగా ఏదో వేరే వేషధారణ ఇవన్నీ ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. ఆయన మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా వైరల్ అయ్యాయి. ఆ వైరల్ అవ్వడం మీద రఘురామకృష్ణరాజు గారు ఒక లేఖ రాశారు డిఓపిటి వాళ్ళకి. లిస్ట్ లిస్టెడ్ ఆఫీసర్ ఇలాగ ఐపీఎస్ ఆఫీసరు ఈ విధంగా చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం, దీన్ని కాస్త పరిగణలోకి తీసుకోండి. తీసుకొని ఆయన్ని సస్పెన్షన్ ఉన్నప్పటికీ కూడా ఆయన అఖిల భారత సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా మాట్లాడారు కాబట్టి తీసుకోండి అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఒక డాక్యుమెంట్ని I mean లెటర్ని పంపించారు. రఘురామకృష్ణరాజు కనుమూరు ఉరఫ్ triple R, M L A Undi constituency, former member of parliament, seventeenth Lok Sabha, deputy speaker, Andhra Pradesh legislative assembly further అని చెప్పి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా పంపించిన దాని మీద ఇవాళ గతంలో తెలుగుదేశం పార్టీతోటి పొత్తు పెట్టుకోవడానికి తెలుగుదేశం పార్టీతోటి పొత్తు పెట్టుకోవడానికి ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు, ఎనిమిది వందల యాభై కోట్లే అంటే నియోజకవర్గానికి ఐదు కోట్ల రూపాయల చొప్పున, నియోజకవర్గానికి ఐదు కోట్ల రూపాయల చొప్పున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కలిపి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు డిమాండ్ చేసినటువంటి మాజీ జడ్జి జవన్ జడ శ్రవణ్ కుమార్ గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఇది అన్నది అక్కడ పివి సునీల్ కుమార్ని, పివి సునీల్ కుమార్ ఐపీఎస్ని రఘురామకృష్ణరాజు గారు నిన్న మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యల మీద డిఓపిటి వాళ్ళకి ఈ లేఖ అనేది రాశారు. అండ్ గతంలో ఉన్నటువంటి కేసులు వివరాలు ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ, అయితే దీంట్లో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి లైవ్లో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యానం ఎవరు, మన జడ శ్రవణ్ కుమార్ గారు. మరి గత ఐదేళ్లలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇప్పుడు పర్టికులర్గా మాట్లాడుతున్నటువంటి మాటలు, అంటే ఎన్నికలకి ముందు ఎప్పుడైతే ఈ పొత్తు చెడిపోయిందో, పొత్తు కావాలి, సీట్లు కావాలి అని డిమాండ్ పెడితే కుదరదు అని చెప్పి పంపించేశారో అప్పటి నుంచి వచ్చినటువంటి చూసుకున్నప్పుడు ఎలాగ వీళ్ళు టర్న్అవుట్ అయ్యారు, ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ టంగ్ ఎలా ట్విస్ట్ అయ్యింది డబుల్ స్టాండర్డ్స్ అన్న దాంట్లో, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ వచ్చి రఘురామకృష్ణరాజు గారికి ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చారు ఆయన. ఏంటయ్యా అంటే, ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు, యాజ్ అ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ కలెక్టర్తో కూర్చొని ఎస్సీలు, షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు ఎవరైతే చర్చీలకి వెళ్తున్నారో వాళ్ళ కాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేయండి అని చెప్పి ఇలా ఇలా పెడుతున్నారు. ఇదంతా కూడా సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది, చర్చికి వెళ్ళినంత మాత్రాన ఇది చేయక్కర్లేదు ఇది అని అని ఏదో చెప్పుకుంటూ వచ్చారు. అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులు, దాని మీద ఆల్రెడీ వివాదం అనేది చెలరేగుతుంది, అందరికీ తెలిసిందే. సో దాని మీద మాట్లాడుతూ మీకు అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు కదా, మరి మీరు మీడియాలో ఉండి ఎలా మాట్లాడతారు, మీడియాలో ఉండి ఎలా మాట్లాడతారు, అసలు పొలిటికల్ డిబేట్స్లో మీరు ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారని సరికొత్తగా ఇప్పుడే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా బయటికి తవ్వి తీస్తున్నటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు, ఆయనలో ఉన్నటువంటి జడ్జి నైపుణ్యాలని, లా నైపుణ్యాలని బయటికి తీస్తున్నటువంటి శ్రవణ్ కుమార్ గారు చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చారు. ఎస్సీలకు సంబంధించి చర్చిలకు వెళ్ళేవాళ్ళు, ఎస్పెషల్లీ చర్చిలకు వెళ్ళే వాళ్ళు కాస్ట్ సర్టిఫికెట్లు అన్నీ రద్దు చేసేటువంటి కార్యక్రమం ఇవన్నీ పెట్టి, ఆయన ఏదో రెండు మాట్లాడారు, పివి సునీల్ ఏదో మాట్లాడారు, మాట్లాడినది మాత్రం ఆయన మీద పడిపోతారా మీరు, మేము మీ మీద పడితే ఎలా ఉంటుందో తెలుసా, వార్ వన్ సైడ్ అయిపోద్ది, వారు వన్ సైడ్ అయిపోద్ది అని చెప్పి గౌరవ మాజీ జడ్జి గారు అయినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు, deputy speaker of Andhra Pradesh, Undi M L A Kanumuri Raghuramakrishnaraju గారికి వార్నింగ్ ఇచ్చారు. ఎలా తీసుకోవాలి ఈ వార్నింగ్ని? సరే, ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ అనే దాని మీద ఇటీవల కాలంలో చాలామంది మాట్లాడుతున్నారు. అది ఎందుకు మాట్లాడుతున్నారో వాళ్ళకైనా తెలుసలేదో నాకు అర్థం కావట్లేదు. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది అడ్డం పెట్టుకోనో, ఇంకోటి పెట్టుకోనో, రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులను అడ్డం పెట్టుకోనో, వీటితోటి చెలరేగిపోతూ ఇష్టారీతిన మాకు ఇలా జరగకపోతే ఇంకా ఎవడు ఉండడానికి వీలు లేదు, చూపిస్తాం మా తడాక ఏంటో చూపిస్తాను, ఏకంగా వార్నింగ్లు, బెదిరింపులు. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అంటే జడ శ్రవణ్ కుమార్ గారికి నిజంగానే, అంటే ఆయన పార్టీ పెట్టారు, జై భీమ్ భారత్, జై భీమరావు భారత్ పార్టీ ఏదో పెట్టారు, పెట్టి ఎంతమంది పోటీ చేశారు, ఎన్ని సీట్లు తెచ్చుకోగలిగారు, ఇవన్నీ తెలుస్తాయి ఎవరికైనా పబ్లిక్లో? అసలు చాలామంది మొన్న కూడా ఒకసారి ఆయన మీద ఏదో మాట్లాడితే, ఎందుకయ్యా ఎవరికి తెలియని ఆయన గురించి ఎందుకు మాట్లాడతావు, వాళ్ళ పార్టీ ఉందో లేదో మాకే తెలియదు ఎలక్షన్స్లో అని చెప్పి చాలా క్లియర్గా అన్నారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి మరి ఎనిమిది వందల యాభై కోట్లు ఒక నియోజకవర్గానికి ఐదు కోట్లు వీళ్ళకి ఇవ్వాలంటే, ఈయన పార్టీకి ఇస్తే పొత్తు పెట్టుకుంటారట. పొత్తు పెట్టుకుని ఏం చేస్తారు ఈ ఐదు కోట్లతోటి? ఏమైనా చెప్పగలిగారు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు, తెలుగుదేశం పార్టీకి పొత్తు వీళ్ళతో అవసరమా అని ఆలోచించారు, అసలు ఈ పార్టీ ఉందా లేదా అని ఆలోచించారు. ఎందుకంటే అప్పటికే స్టాండ్ అనేది కొంచెం మారుతూ వచ్చింది. It doesn't mean that అప్పట్లో ఆయన ఏదో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్కి దాని మీద న్యాయ పోరాటానికి సంబంధించిన పాయింట్లు వీటన్నిటి మీద డిబేట్లో మాట్లాడారు, అనేక టీవీ ఛానల్స్కి వెళ్ళారు. ఇప్పుడు ఏదైతే ఛానల్స్ని ఆయన తిడుతున్నారో, మీడియాలో ఆయనకు వచ్చినటువంటి హైప్ ఏ విధంగా వచ్చింది, ఏ ఏ ఛానల్స్ ఆయన్ని పెంచి పోషించాయి అని చెప్పి ఇప్పుడు తిడుతున్నారో అదే ఛానల్స్ని ఇప్పుడు ఏ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నారో, సో దాన్ని ఒకసారి ప్రజల పరిగణలోకి తీసుకుంటే ఈ వార్నింగ్ వాల్యూ ఏంటనేది అర్థమవుతుంది. సో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్యారెక్టర్ను వదిలేసుకోవాలి, క్యారెక్టర్ను వదిలేసుకుని ఎవడి మొహం మీద ఉమ్మేసినా సరే తుడుచుకుంటూ వెళ్ళిపోవాలి అనేటువంటి పంధా అయితే ఏమో, I don't know. ప్రతి ఒక్కళ్ళు ఇలాగే ఉంటారా అంటే తెలీదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సరే విమర్శిస్తారు, విమర్శని తీసుకోవాలి, పొగడ్తని తీసుకోవాలి అనేది కామన్గా ఉంటుంది. ఇది కాకుండా ఇంకో ఇలాంటి వార్నింగ్లు అనేటువంటి చూసినప్పుడు మరి గత ఐదేళ్లలో న్యాయ వ్యవస్థ కూనీ జరిగినటువంటి దానికి ఒక న్యాయ నిపుణుడిగా మరి ఆయనకి బాధ వేయలేదా? ఇప్పుడు వచ్చేదో ఇస్తున్నారు. అలాగే ఈ ఎస్సీలు చర్చిలకు వెళ్ళడం అన్నటువంటి పాయింట్లో ఇప్పుడు నేను కూడా ఉన్నా, చిన్నప్పుడు ఒక కాన్వెంట్లో చదివేటప్పుడు నన్ను కూడా చర్చికి తీసుకెళ్లేవాళ్ళు. తర్వాత నాకు ఇంట్లో చెప్పారు, నాన్న వెళ్ళకూడదమ్మా అన్నారు. ఓకే ఫైన్, అయిపోయింది అక్కడికి. నా మిత్రులు ఉన్నారు, వాళ్ళందరితో నేను చదువుకోవడం మానేయలేదే. నేనే కదా, ఇలా చాలామంది కొన్ని కోట్ల మంది ఉన్నాం కదా. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, పరస్పర గౌరవం అనేది ఉండాలి, పరస్పరం గౌరవించుకోవాలి. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, వాటిని గౌరవించుకోవాలి. రాజ్యాంగంలో దీనికి ఉన్నటువంటి హక్కు ఏంటి? ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు మతం మారితే వాళ్ళకి ఆ ఎస్సీ అనేటువంటి ట్యాగ్ ఉండదు, వాళ్ళకి బీసీ డీనో బీసీసీనో సర్టిఫికేట్ అనేది వాళ్ళకి ఇష్యూ చేయబడుతుంది. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కారు వాళ్ళు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఎందుకు? రాజ్యాంగంలో ఆ క్లాజ్ అనేది చాలా స్పష్టంగా ఉంది. పైకి మాత్రం పైకి మాత్రం నేను సంపూర్ణ విశ్వాసంతో ఎస్ నేను ఎస్సీ హిందువుగా ఉన్నాను, నాకు ఎస్సీ హిందువుగా నాకు రిజర్వేషన్లు ఇచ్చింది, కానీ ఎస్సీ క్రిస్టియన్గా నాకు రిజర్వేషన్లు అనేవి లేవు రాజ్యాంగం ప్రకారం. మరి ఈ బేసిక్ పాయింట్ మీద సుప్రీంకోర్టుకి వెళ్ళి పోటీ చేయొచ్చు కదా, పోరాడచ్చు కదా అక్కడికి వెళ్ళి. అప్పుడు దీని మీద ఒక రూల్ పాస్ చేయించి భారతదేశంలో ఇక ఇలా జరుగుతోంది, లేదు దీనికి కూడా ఇలా చెయ్యాలి అని చెప్పాను, కొత్త రూల్ పాస్ చేయండి. డిఫరెన్సియేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది ఎవరి జనాభా ఏంటి అనేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హిందువుల జనాభా ఎంత ఉన్నారు, లేదంటే క్రైస్తవుల జనాభా ఎంత ఉన్నారన్న ఒక రేషియో తీసుకున్నారనుకోండి, ఒక్కళ్ళకి కూడా లెక్కలు తెలియవు, సెన్సస్ ప్రకారం లెక్కలు తెలియవు. ఎందుకంటే హిందూ జనాభానే ఎక్కువ ఉంది అంటారు, కానీ అక్కడేమో రిజర్వేషన్లు చూస్తే ఒక రకంగా నడుస్తూ ఉంటాయి, మళ్ళీ చర్చిలేమో విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. దీని మీద రఘురామకృష్ణరాజు గారు ముందు నుంచి పోరాడుతున్నారు. అది తప్పేమీ కాదు, వాళ్ళది ఇంత జనాభా ఆంధ్రప్రదేశ్లో, let them live happy, అది తేలిపోతే. దీనికి వచ్చేసరికి మళ్ళీ ఆయన మీద ఇంకొక మాట. తర్వాత పివి సునీల్ కుమార్, ఈ జడ శ్రవణ్ కుమార్ గారు నేను ఏదో మాట్లాడారంటే పివి సునీల్ కుమార్ మాట్లాడితే మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గుర్తొచ్చేస్తాయా అని మాట్లాడారు. ఫైన్, ఒకసారి ఒకసారి మాజీ జడ్జి గారు కాబట్టి నేను ఆయన్ని అడగదలుచుకున్నాను, ఒకవేళ సమాధానం చెప్పగలిగితే ఆయన చెప్పొచ్చు, లేదు అంటే ఏం చేయలేం. ఆ సమాధానం చెప్పడానికి మా దగ్గర అయితే డబ్బులు లేవు ఇవ్వడానికి. తెలుగుదేశం పార్టీని అడిగినట్టుగా అడిగితే సమాధానాలకు కూడా మా దగ్గర అయితే ఏం చేయలేం మేము. అండ్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ సమాధానం చెప్పడానికి పివి సునీల్ కుమార్ ఐపీఎస్ అధికారిగా ఉండి ఒక ఎంపీని వితౌట్ కన్సెంట్, రాజద్రోహం కేసు ఆధారాలు అనేటువంటివి లేకుండా, ఆధారాలు లేకుండా రాజద్రోహం కేసు పెట్టి తీసుకొని వెళ్ళిపోయి కనీసం అక్కడ కోర్టులో సబ్మిట్ చేయకుండా గచ్చిబౌలి ఆయన నివాసం నుంచి తీసుకెళ్లేటప్పుడు ఏ కోర్టు పరిధిలోకి అయితే వస్తుందో ఆ ఏరియా ఆ పోలీస్ స్టేషన్లో ముందు ఇన్ఫార్మ్ చేయకుండా, ఆ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి తీసుకెళ్లకుండా, కోర్టుని కోర్టుకి తీసుకెళ్లి చెప్పి వైద్య పరీక్షలు చేయించకుండా, మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసి ట్రాన్సిట్ మీద ఆయన ఆంధ్రప్రదేశ్కి తరలించకుండా వచ్చి మాకు మందబలం ఉంది, మా ఇష్టం, మా పాలకుల్ని ఎవడేం పీకుతాడు అనేటువంటిది, సారీ ఎవరేం చేస్తారు అనేటువంటి ఒక పంధాతో ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయి ఆయన గుండెల మీద కూర్చొని కస్టోడియల్ టార్చర్ చేసింది ఒక member of parliament, respected member of పార్లమెంట్ని కొట్టి చంపాలి అని చూసినప్పుడు గౌరవ జడ శ్రవణ్ కుమార్ గారికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గుర్తురాలేదా? పివి సునీల్ అలా చేయకూడదు, ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగాయి, మరి అప్పుడు చేసింది తప్పు అని గుర్తు రాలేదా? వార్నింగ్ ఇస్తున్నారు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి. రఘురామకృష్ణరాజు గారికి వార్నింగ్ ఇస్తున్నారు. ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ప్రజెంట్ ఉండి M L A and honourable deputy speaker. ఆయనకి డిబేట్లో పొలిటికల్ డిబేట్స్ అంటారు. అసలు టీవీ ఛానల్స్ వచ్చేవన్నీ పొలిటికల్ డిబేట్స్ అని ఎలా కన్ఫైన్ చేస్తారు? అదొక పాయింట్. ఏ విధంగా కన్ఫైన్ చేస్తారు? ఏ గతంలో ఉన్నటువంటి స్పీకర్ తమ్మినేని సీతారాం కానీ, లేదంటే కోన రఘుపతి గారు డిప్యూటీ స్పీకర్, వీళ్ళు ఎవరు డిబేట్స్లో పార్టిసిపేట్ చేయలేదు? I have proofs. ఆ రోజు వాళ్ళు చేసింది తప్పు కాదు అంటే ఈరోజు రఘురామకృష్ణరాజు గారు డిబేట్కి వెళ్ళడం తప్పు ఎక్కడ అవ్వదు, ప్రెస్ మీట్లో మాట్లాడడం తప్పు ఎక్కడ అవ్వదు, ప్రెస్ మీట్ పెట్టడం తప్పు ఎక్కడ అవ్వదు, లైవ్ పెట్టుకుని ఆయన సోషల్ మీడియాలో మాట్లాడడం అనేది తప్పు కూడా ఎక్కడ అవ్వదు. Is not crossing the rules of secretariat or assembly. ఏ రకంగా ఆయన అన్నటువంటి టెన్త్ షెడ్యూల్ ప్రకారం చూసినా అవ్వలేదు. So there is no matter. But ఈయన మాత్రం వార్నింగ్ ఇచ్చేస్తారు. దేనికి వార్నింగ్ ఇస్తారు? సో ఇవే ప్రజల్లో చులకన అయిపోయేటువంటివి. చక్కటి విద్యావంతులందరూ కూడా ప్రజల్లో చులకన అయిపోయేటువంటి పరిస్థితులు అంటే వీటిని అంటారు. చూద్దాం రఘురామకృష్ణరాజు గారు దీని మీద మరి ఎలా స్పందిస్తారు అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.